ఫ్రెండ్స్, మా ఊర్లోని చేపలు కుప్పలు కుప్పలుగా పడ్డాయి. మా వాళ్ళైతే వాటిని కవ్వలు అంటారు, ఇంగ్లీష్లో అయితే sardinella అంటారు. ఒకసారి మీకు చూపిస్తాను. ఇవి డ్రై ఫిషెస్. ఇవన్నీ పచ్చి చేపలు పట్టుకొచ్చి వాళ్ళ నుంచి వేసేసిన తర్వాత ఇవన్నీ ఆరబెడతారు. ఎలా ఆరబెట్టారు, ప్రతిదీ ఎన్ని రోజులు ఆరబెట్టాలో ప్రతి డీటెయిల్స్ నీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు ఈ చేపలు ఎలా వండుకుంటారో, ఎలా తింటారో. ఫ్రెండ్స్, ఈ చేపలను అయితే తెలియలేని మత్స్యకారులు అంటూ ఎవ్వరు ఉండరు. ఎందుకంటే అంత పరిచయం ఈ చేపలు, ప్రతి ఒక్కరు తింటారు, తినలేని మనుషులే ఉండరు. కాకపోతే ఎక్కువగా దీన్ని పచ్చి చేపల కంటే డ్రై ఫిషెస్నే ఆరబెట్టి ఎక్కువగా తింటారు మా వాళ్ళు అయితేనే. వీటిని ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి. కోళ్ళు మేత ఉంది కదా, కోళ్ళకి ప్లస్ చేపల చెరువుల్లో మేత కింద యూజ్ చేస్తారు. దీంట్లో కొన్ని రకాల రసాయనాలు పౌడర్లు కలిపి మేత కింద చేస్తారు దీన్ని. ఒకసారి మీకు చేపలను క్లియర్గా చూపిస్తాను, ఒకసారి రండి ఫ్రెండ్స్. ఇదంతా ఇసుక, ఇసుక అంటుకోకుండా ఈ చేపలు అనేవి ఇది తార్పా లాంటిది పెట్టి ఆరేస్తారు మా వాళ్ళు. చిన్న లైట్గా వల్ల ఉంటుంది ఇది, చూడండి, ఇదంతా వల్ల ఉంటది. ఒకసారి చేపలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఇదిగో ఇవన్నీ చేపలే, ఇవన్నీ డ్రై ఫిషెస్. ఇప్పుడు ఎందుకు ఇంత తొందరపడి ఎత్తుతున్నారంటే ఇక్కడ వర్షం వస్తుంది. వర్షం రావడం వల్ల దీని అన్నిటినీ తొందరపడి ఎత్తుతున్నారు. వర్షం వస్తే మాత్రం చేపలు అన్నీ కష్టార్జితం మొత్తం పోయినట్టే, చేపలన్నీ పాడైపోతాయి. అందుకని ఇంత కష్టపడి దీన్ని మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి మళ్ళీ స్టోర్ చేయాలి. స్టోర్ చేసిన తర్వాత మార్కెట్కి తీసుకెళ్తారు ఇవన్నిటిని. చూడండి, ఒక్క తక్కువ కాదు చేపలన్నీ. ఇక్కడ కాదు, గో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో ఇవి కూడా అన్ని చేపలే, మొత్తం డ్రై ఫిషెస్.
లేక బాగుంది. సైతలే సైతలే
ఫ్రెండ్స్, ఇవే కాకుండా చూడండి ఎంతవరకు ఉన్నాయి చేపలు, మొత్తం అన్ని చూపిస్తాను. అదే దీన్ని చేపను చేపలు ఎండబెట్టి కళ్ళం అంటారు. చూడండి, ఇది గవర్నమెంట్ ద్వారా కట్టినవి. చేపలు ఆరబెడతారు దీని ద్వారా. చూడండి ఎలా ఉన్నాయి చేపలన్నీ. ఇవే కాదు, ఇక్కడ కూడా చూడండి, ఇంక ఇవన్నీ చేపలే. చూడండి, త్వర త్వరగా త్వర త్వరగా అందరూ ఎత్తుతున్నారు వీటిని. ఎందుకంటే చేపలు వర్షంలో తడిసిపోయి అనుకోండి దేనికి పనిచేయవు. ఇంకా ఇక్కడ కూడాను వీళ్ళని చూశారు కదా, ఇక్కడ నుంచి మళ్ళీ ఇవన్నీ చేపలే, మొత్తం అన్ని చేపలు చేపలతో నిండిపోయింది ఊరు మొత్తం. రోడ్లు అవి ఏది ఖాళీ లేకుండా మొత్తం నిండబెట్టేశారు. ఇవే కాదు, ఇక్కడ చూడండి ఇక్కడ కూడా చేపల్ని ఎత్తుతున్నారు చూడండి. చేపలు మోసుకెళ్తున్నారు, స్టోరేజ్ కోసం మోసుకెళ్తున్నారు చూడండి. ఇవన్నీ కూడా చేపలే, ఇవన్నీ డ్రై ఫిషెస్.
చేపలే చేపలే ఇది
ఎన్ని రోజులు ఇవి తీసుకొచ్చి ఆరబెడతారు?
ఇదా కానీ పది రోజులు ఐదు రోజులు ఉంటాయి.
పది రోజులు ఐదు రోజులు ఉంటాయా? ఆరబెట్ట ఆరబెడతారా పది రోజుల నుంచి?
పది రోజులు చేప పడతాయి.
ఇవి కూరలోకి బాగుంటాయా, కాల్చుకుంటే బాగుంటాయా?
కూరలో బాగుంటాయి, కాల్చుకుంటే బాగుంటాయి, ఎన్నాళ్ళు బాగుంటాయి.
పచ్చి చేపలు బాగుంటాయి, ఎండు చేపలు బాగుంటాయా?
ఎండ చేప రుచి ఉంటుంది.
ఎండు చేప రుచిగా ఉంటుందా? Okay okay. ఇవన్నీ చేపలే. క్లీన్గా ఉన్నాయి అయితే తినడానికి ఎక్స్పోర్ట్ చేస్తారంట. కొన్ని ఏమన్నా పాడైపోతే మాత్రం కోళ్ళ ఫామ్కి మేతగానో చేపల చెరువులో మేతగానో డివైడ్ చేసి పాడి అంటే కొంచెం తినడానికి సరిగ్గా పనికిరావు అనుకునే వాటిని మాత్రం చేపల చెరువులోకి ఆనికి పంపిస్తారట. చూడండి ఒకసారి మొత్తం వ్యూని ఒకసారి చూపిస్తాను, ఇది కూడా చూడండి. ఇక్కడ దూరంగా చూసారు కదా, కాకులు అవి పండగ చేసుకుంటున్నాయి. కాకులకి చేపలు అంటే ఇంక మా ఊర్లోనే దేనికైనా మేత దొరుకుతుందో లేదో తెలియదు, కానీ కాకులకి మాత్రం విస్తారంగా మేత అయితే దొరుకుతుంది. ఎందుకంటే వాటిని తగిలిన వాళ్ళు కొట్టే వాళ్ళు ఉండరు. మామూలుగా చేపలు ప్రతిసారి ప్రతిరోజు పడతాయా?
పడడానికంటే సౌత్ వచ్చినాక పడుతుంది చేప.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పడతాయి?
ఎప్పటి నుంచి అంటే సౌత్ కాడ నుంచి, సౌత్ కాడ నుంచి మా పొలం వచ్చినా పడుతుంది చేప.
సౌత్ కాడ నుంచి స అవునా? అంటే మాఘ పౌర్ణమి వరకు పడతాయి, అంటే చలికాలంలో పడతాయి.
పడతాయి చేప. మళ్ళీ ఆ రోజుల్లో పడవు ఈ చేప
అంటే ఇంతలాగా పడ్డా ఎప్పుడైనా చూసారా? ఏ
ఎప్పుడు లేదు. ఇప్పుడే ఉలకం చేప పడం
ఇప్పుడే ఇంత ఎక్కువగా ఉంది, ముందు ఎప్పుడు ఇంతలా లేవు.
లేదు. పది వారానికి పది బత్తాలు, పదిహేను బత్తాలు, ఇరవై బత్తాలు, ముప్పై బత్తాలు గడపడదు వారానికి.
ఓకే, వారానికి వారానికి ముప్పై బస్తాలు.
బత్తాలు బత్త వెయ్యి పదిహేను వందలు
బస్తా ఎంత కాస్ట్కి వెళ్తుంది? ఓకే, అంటే తక్కువ రేటే నిజానికి చెప్పాలంటే మన దగ్గర తక్కువ రేటు, పైకి వెళ్ళేసరికి ఎక్కువ రేట్ అవుతుంది.
ఎక్కువ రేటు ఉంటుంది అది. ఇక్కడ పదిహేను వందలు ఒక వారం పదిహేను వందలు పడుతుంది, ఒకనాడు వెయ్యి పడుతుంది.
ఓకే ఓకే.
చేపలకు అయిపోతుంది ఇలాగనమాట.
Okay okay. ఇప్పుడు ఈ చేపలన్నీ తినడానికైనా లేకపోతే ఎక్కడికైనా మేతలకి ఏమైనా వాడతారా?
మేతలు కాదు, సరుకు వెళ్ళిపోద్ది. సోకారులు వస్తారు, ఆ సోకారులు ఎట్టుకుపోతారు.
ఆహా, ఓకే ఓకే. వాళ్ళు దేనికి ఉపయోగపడతా ఉపయోగిస్తారో తెలియదు మనకి.
మనకు తెలీదు.
అదే తినడానికి బాగుంటాయి కదా.
తిన్నాను కాచుకొని వండుకోవడానికి బాగా ఉంటుంది.
ఆహా, ఏమైనా కూరలోకి వేసుకోవడానికి బాగుంటాయి కదా. Okay okay.
మా నాన్నోళ్ళు మరి మా మా పిల్లలు ఇదంతా పుట్టినా ఇంత చేప తాగడం ఎప్పుడు ఎరగం ఈ పుట్ల మీద. అప్పుడు బోట్లు, ఇప్పుడు తెప్పలు, ఇప్పుడు కర్ర తెప్పలు, ఇప్పుడేమో పుట్లు.